నంబాళ్ల కేశవరావు అలియాస్ బసవరాజు మావోయిస్టు కీలక నాయకుడిగా భారత నక్సలైట్ ఉద్యమంలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించారు. ఉన్నత విద్యావంతుడైన నంబాళ్ల కేశవరావు M-tech చదువుతున్న సమయంలో నక్సల్స్ ఉద్యమం వైపు ఆకర్షితులై అందులోకి వెళ్లారు. అక్కడ గెరిల్లా యుద్ధతంత్రం, నూతన సాంకేతికత వినియోగంలో ముందున్న కేశవరావు సంస్థాగత నాయకత్వంతో భద్రతా బలగాలకు అతిపెద్ద సవాలుగా మారారు. నవంబర్ 2018లో ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి రాజీనామా తర్వాత మావోయిస్టు పార్టీకి సుప్రీం కమాండర్ అయ్యారు. దేశ దర్యాప్తు సంస్థల జాబితాలో మోస్ట్ వాంటెడ్గా ఉన్నారు. ఆయనపై 1.5 కోట్ల రూపాయల రివార్డుంది.
మావోయిస్టు పార్టీకి అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ అలియాస్ గగన్న 1955 ఏడాది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా జియన్నపేట గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆటల్లో చురుగ్గా ఉండే ఆయన కబడ్డీ అంటే ఎక్కువ ఇష్టపడేవారు. వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి బీటెక్ పూర్తి చేసిన ఆయన అక్కడే ఎంటెక్ చదివారు. 1970లోనే నక్సల్ ఉద్యమం వైపు ఆకర్షితులైన ఆయన జీవితంపై శ్రీకాకుళం రైతాంగ ఉద్యమం చెరగని ముద్ర వేసినట్టు చెబుతారు. మొదట తూర్పుగోదావరి, విశాఖ జిల్లాల్లో పనిచేశారు. 1987 ఏడాది బస్తర్ అడవుల్లో మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, మల్లుజోల వేణుగోపాల్, మల్లా రాజిరెడ్డిలతో కలిసి లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ ఈలం మాజీ సభ్యుల బృందం నుంచి ఆకస్మిక దాడుల వ్యూహాలు, జెలటిన్ నిర్వహణలో శిక్షణ పొందారు. తర్వాత కాలంలో గెరిల్లా యుద్ధం, ఐఈడీ పేలుడు పదార్థాల వినియోగంలో సిద్ధహస్తుడిగా పేరు తెచ్చుకున్నారు. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో ఒకరైన కేశవరావు తర్వాత కాలంలో పీపుల్స్ వార్ గ్రూప్ పేరు సిపిఐ మావోయిస్టుగా మార్చగా ఆ పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడు, పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. మావోయిస్టు పార్టీ వ్యూహాత్మక నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించిన కేశవరావు 2018లో గణపతి రాజీనామాతో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. మావోయిస్టు పార్టీలో సుదీర్ఘకాలం కొనసాగిన నంబాల కేశవరావు 2010 ఏడాది ఛత్తీస్గఢ్ దంతేవాడలో 76 మంది వీఆర్పీఎఫ్ జవాన్ల మృతి ఘటన, 2019 ఏడాది మహారాష్ట్ర గడ్చిరౌలిలో 15 మంది భద్రతా సిబ్బంది మరణించిన దాడులకు పథకరచన చేశారనే అభియోగాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అరకులో తెలుగుదేశం పార్టీ నేత కిడారి సర్వేశ్వరరావు హత్య వెనుక నంబాల కేశవరావు ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. జీరాం ఘాటీ దాడిలో ఛత్తీస్గఢ్ మాజీ మంత్రి మహేంద్ర కర్మ, ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ నేత నందకుమార్ పటేల్ సహా 27 మంది మరణించిన దాడికి ఆయనే సూత్రధారి అనే ఆరోపణలు ఉన్నాయి. గెరిల్లా యుద్ధం, ఐఈడీల వినియోగంలో సిద్ధహస్తుడిగా పేరొందిన కేశవరావు భద్రతా బలగాలకు సవాలుగా మారారు. దేశ దర్యాప్తు సంస్థలు ఆయన పేరును మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చాయి. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లో ఆయనపై 1.5 కోట్ల రూపాయల రివార్డు ఉంది. 2024 ఏడాది ఛత్తీస్గఢ్లో భద్రతా బలగాలు పెద్ద సంఖ్యలో మావోయిస్టులను హతమార్చగా ఆ ఏడాది చేపట్టిన అనేక ఆపరేషన్లలో కేశవరావు కోసం విస్తృతంగా గాలించాయి. ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో గుర్తించిన మావోయిస్టుల బంకర్లో కేశవరావు ఉండొచ్చనే అనుమానంతో భద్రతా బలగాలు విస్తృత గాలింపు చేపట్టాయి. కొంతకాలం నుంచి కేశవరావు ఆరోగ్యంపై పలు ఊహాగానాలు వస్తుండగా ఇప్పుడు భద్రతా బలగాలతో ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయారు.